ఎండలు మండిపోతున్నాయి. మార్చిలోనే పలు జిల్లాల్లో ఉష్ణోగ్రతలు నలభై రెండు డిగ్రీలు దాటడంతో జనం బెంబేలెత్తిపోతున్నారు. వేసవి తాపం తీర్చుకోవడానికి ప్రజలు శీతల పానీయాలు, పండ్ల రసాలు తాగుతున్నారు. శరీరం కోల్పోయిన లవణాలు భర్తీ చేసుకునేందుకు ఎక్కువగా నిమ్మరసం తాగుతున్నారు. తోపుడు బండ్లపై భారీ కుండల్లో పుదీనా ఆకులతో కలిపిన నిమ్మరసాన్ని విక్రయిస్తున్నారు. పానీయాల అమ్మకాలు జోరుగా సాగుతున్నాయని విక్రయదారులు చెబుతున్నారు.
ఇప్పుడు సమ్మర్ ఉన్నది, మంచిగానే ఉంటుంది. అంటే ఎండ వల్ల మర్రి చెట్టు ఉంది కదా, వచ్చి నీడలా తినిపోతారు జనాలు అందరు. Summer special three sixty five days అయితే మనం అమ్ముతాం ఎట్లా అయినా, కానీ సమ్మర్లో కొద్ది ధూపు అవుతుందని జనాలు నిలబడి క్వాలిటీ మంచిగా ఉంటుంది, దానివల్ల వచ్చి నిలబడి తింటారు ఇక్కడ.
ఎండాకాలంలో ఏంటంటే మామూలుగా ఉంటుంది గిరాకీ అని నమ్మకం ఉంటుంది, ఇంత ఆశ ఉంటుంది అన్నట్టు చేస్తాం అని ఉంటుంది. అట్లా చేసే టైంలో ఉన్నప్పుడు ఇక రంజాన్ ఉంది, అది ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పి అప్పటి వరకు గిరాకీ అవుతుంది. మామూలుగా ఉంది, హాలిడే హాలిడే టైంలో అవుతుంది. Fifteen hundred two thousand compulsory అవుతుంది.
ఇప్పుడు ప్రజెంట్గా సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి మంచి వెరైటీస్ ఆఫ్ ఫ్రూట్స్ వచ్చినాయి. కానీ ఏంటంటే సమ్మర్ ఎక్కువ, హీట్ ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం మెయింటైన్ చేయడానికి మాకు కొంచెం కష్టం అవుతున్నాయి. అందువల్ల మేము అప్పటికప్పుడు ఫ్రెష్ ఫ్రూట్స్ తెప్పిస్తున్నాము.
మట్టి కుండలకు కూడా మంచి గిరాకీ ఉంది. కుండలో గ్లాసులు ముంచాల్సిన అవసరం లేకుండా నల్లా బిగించినవి అందుబాటులో ఉన్నాయి. మట్టితో చేసిన నీటి సీసాలు కూడా బాగా అమ్ముడుపోతున్నాయి. ఒకసారి ఈ బాటిల్లో నీరు నింపితే అరగంటలో చల్లగా మారతాయి. రోడ్ల పక్కన జ్యూస్ సెంటర్లు ఎండాకాలంలో ఎంతో ఉపయోగపడుతున్నాయని ప్రజలు అంటున్నారు.
ఎండాకాలం కాబట్టి అందరు సేద తీయడానికి కంపల్సరీ ఏదో ఒకటి ఉంటుంది కాబట్టి ఇది వాటర్ మిలన్ అనేది హెల్త్కు మంచిది అండ్ ఎండకు కూడా కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది. ఎండ ఎండ దెబ్బ తగలకుండా కూడా చాలా మటుకు చాలామంది ఇదే ప్రిఫర్ చేస్తుంటారు.
చల్లగా బాడీకి తగిలేటట్టుగా మజ్జిగ అని, పెరుగన్నం అని, ఇలా పుచ్చకాయలని ఏదో ఒకటి తింటూ ఉండాలి. హెల్త్కి మంచిది అనమాట. హెల్త్ చాలా ఇంపార్టెంట్. హెల్త్ ఉంటేనే లైఫ్, హెల్త్ లేకపోతే ఏం లేదు.
నీళ్ళు బాగా తాగాలి, ఫ్రూట్స్ తినాలి, డ్రై ఫ్రూట్స్ కూడా తినాలి, మజ్జిగ కానీ అన్ని జ్యూసులు అవసరం చాలా.
Other seasons also I prefer fruits, but summer we need more. Water content in the body also needs, na? That fruit can help us to maintain that level.
ఎండల తీవ్రత ఇంకా పెరుగుతుందని వాతావరణ శాఖ తెలిపింది. నీళ్లు బాగా తాగాలని, శరీరం డీహైడ్రేట్ కాకుండా చూసుకోవాలని వైద్యులు చెబుతున్నారు. ఎండ నుంచి చర్మాన్ని రక్షించుకోవాలని సూచిస్తున్నారు. వడదెబ్బ తగలకుండా టోపీలు, చలువ కళ్లజోడు, గొడుగు వాడాలని స్పష్టం చేస్తున్నారు.
You have to keep yourself hydrated. మెల్ల స్లో ఆహ్, ఫ్రీక్వెంట్ సిప్స్ ఆఫ్ వాటర్ తీసుకుంటూ ఉండాలి. ఉట్టి మంచినీళ్ళే కాకుండా మనం ఎలక్ట్రోలైట్స్ కూడా ఇంక్లూడ్ చేసుకో చేసుకోవాల్సిన అవసరం పడుతది. ఎందుకంటే చాలా వరకు లవణాలు సోడియం గానీ, పొటాషియం గానీ, క క్లోరైడ్ కానీ ఇవన్నీ చెమటలో మనకి బయటికెళ్ళిపోతూ ఉంటాయన్నమాట. సో, అవి కూడా రెప్లెనిష్ చేసుకోవాలి. ఉట్టి ఉట్టి వాటర్‌తోనే కాకుండా ఓఆర్ఎస్, ఓఆర్ఎస్ సాషెస్ దొరుకుతూ ఉంటాయి. దాన్ని వాటర్‌లో కలుపుకొని తాగడము, లేకపోతే కొబ్బరి నీళ్ళు, దానికంత natural source of ఆహ్, electrolytes and water మనకెక్కడా దొరకదు. కొబ్బరి నీళ్ళు ఎక్కువ తాగుతూ ఉండాలి. అండ్ సీజనల్ ఫ్రూట్స్ దొరుకుతూ ఉంటే దాంతో జ్యూసులు తాగొచ్చు. డయాబెటిక్ కాదన్న వాళ్ళు, డయాబెటిక్ కాని వాళ్ళు. సో, ఫుడ్ హ్యాబిట్స్ ఎట్లాంటివి తీసుకోవచ్చు అంటే ఆహ్, మామూలుగా ఇలాంటి సీజన్‌లో మనకి తొందరగా అరుగుదల ఉండదు కాబట్టి సాఫ్ట్ ఫుడ్ అంటే ఆహ్, మసాలాలు లేకుండా, స్పైసెస్ లేకుండా, ఆహ్, ఆకుకూరలు, పాలకూరలు అండ్ వెజిటబుల్స్, సీజనల్ ఫ్రూట్స్ ఇవన్నీ ఇంక్లూడ్ చేసుకుంటే చాలా మంచిది. ఈ టైంలో మనకి కీరాలు, వాటర్ మెలన్ అన్నీ వాటర్ కంటెంట్ ఎక్కువున్న ఫ్రూట్స్ దొరుకుతూ ఉంటాయి, సీజనల్ ఫ్రూట్స్. సో, అవన్నీ డైట్‌లో ఇంక్లూడ్ చేసుకుంటే చాలా మంచిది. ఆహ్, ఒకటి బయటికెళ్ళేటప్పుడు సన్ స్క్రీన్ డెఫినెట్‌లీ అప్లై చేసుకుంటూ ఉండండి. మనకి సూర్యకాంతి, సూర్య ఆహ్, ఆహ్, రశ్మి వల్ల యూవీఏ, యూవీబీ అని చెప్పేసి అల్ట్రావయలెట్ రేస్ అవన్నీ మనకి తగులుతూ ఉంటాయి. దానివల్ల మనకి చాలా చాలా నెగెటివ్ ఎఫెక్ట్స్ ఉంటూ ఉంటాయన్నమాట.
తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఎండాకాలంలో ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు ప్రజలు ప్రాధాన్యమిస్తున్నారు.